Hi guys, welcome back to NavaChaitanya competitive exams YouTube channel. మన ఛానల్లో ఫ్రీ కంటెంట్ వీడియోస్ని సబ్జెక్ట్ వైజ్గా, చాప్టర్ వైజ్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకుని డిఎస్సిలో మంచి మార్కులు మీరందరూ సాధించాలని మేమందరం కోరుకుంటున్నాం. అలాగే మన నవచైతన్య ఎగ్జామ్స్ యాప్లో చాప్టర్ వైజ్గా ప్రతి చాప్టర్ని కవర్ చేస్తూ మంచి క్వాలిటీ బిట్స్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకసారి వీలైతే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకే, నెక్స్ట్ అండి, మనం 6వ తరగతిలో 7.3 చాప్టర్కి వచ్చామండి. 6వ తరగతి వరకు 6వ తరగతి మొత్తం డిస్కస్ చేసాం. అలాగే 7.2 ఎక్సర్సైజ్ మొత్తం కంప్లీట్ చేసాం. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా చూడండి. ఇందులో దత్తాంశ నిర్వహణ అనే టాపిక్ని ఈరోజు డిస్కస్ చేస్తున్నాం. మొదటి అభ్యాసం మూడో చాప్టర్లో మొదటి అభ్యాసం చూడండి. ఏదైనా 10 మంది విద్యార్థుల ఎత్తుల వ్యాప్తి. వ్యాప్తి అంటే ఏంటంటే గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. గరిష్ట విలువ ఇక్కడ ఎంత ఇచ్చిన వాటిలో గరిష్ట విలువ 165. కనిష్ట విలువ ఎంత? కనిష్ట విలువ ఇచ్చిన వాటిలో 135. 165లో నుంచి 135 మైనస్ చేస్తే ఎంత అండి? 30 సెంటీమీటర్లు. గరిష్ట విలువలో నుంచి కనిష్ట విలువ మైనస్ చేస్తే వ్యాప్తి వస్తుంది. 30 సెంటీమీటర్లు అనేది వ్యాప్తి. తర్వాత చూడండి, మూల్యాంకన మార్కులను పట్టిక రూపంలో నిర్వహించండి. పట్టిక రూపంలో నిర్వహించండి అన్నాడు. ఇక్కడ చూడండి, దీన్ని మనమే తయారు చేసామండి. ఒక మార్కు వచ్చిన విద్యార్థులు ఇక్కడ కౌంట్ చేసుకోవాలి, చూసుకుని ఒకటి, 2 మార్కులు వచ్చిన వాళ్ళు ఇద్దరు, 3 మార్కులు వచ్చిన వాళ్ళు ఒకరు. కౌంటే ఇక్కడ ఉన్న వాళ్ళని కౌంట్ చేసుకోవడమే. 4 వచ్చిన వాళ్ళు ఎంతమంది అని కౌంట్ చేసుకొని ఇక్కడ వేసుకున్నాడు. ఇప్పుడు వేసుకోవడం ద్వారా ఏమొచ్చింది? అతి పెద్ద సంఖ్య ఏది? అతి పెద్ద సంఖ్య ఇచ్చిన వాటిల్లో అతిపెద్ద సంఖ్య, ఎక్కువ వచ్చిన వాళ్ళు కాదు అడిగింది. పెద్ద సంఖ్య 9. అతి చిన్న సంఖ్య ఏది? 1. దత్తాంశం యొక్క వ్యాప్తి ఎంత? గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ అంటే 9 మైనస్ 1 ఎంత వచ్చిందండి? ఆన్సర్ 8. సగటు. సగటు అంటే రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. సగటు అంటే ఏంటి? రాసుల మొత్తం అంటే ఇచ్చినవన్నీ, ఇగో ఇక్కడ నుంచి ఇచ్చారు కదా, 4 6 8 ఇట్లా 6 7 మొత్తం ఇచ్చారు కదా, అన్నిటినీ కూడాలి. కూడితే ఇక్కడ చూడండి, రాసుల మొత్తం బై రాసుల సంఖ్య చెప్తే అన్నిటినీ కూడితే 100 వచ్చింది. రాసుల సంఖ్య 20, మనకు మొత్తం ఇచ్చిన వాళ్ళు 20. సో రాసుల మొత్తం 100 బై 20 అంటే ఆన్సర్ 5 వచ్చింది. అదే సగటు అనేది అవుతుంది. నెక్స్ట్, మొదటి 5 పూర్ణాంకాలు. పూర్ణాంకాలు అంటే హోల్ నెంబర్స్. హోల్ నెంబర్స్ మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వద్దు. హోల్ నెంబర్స్ ఇలాంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. సహజ సంఖ్యలు అంటే ఒకటి దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. పూర్ణాంకాలు అంటే 0 దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. అంటే 0 1 2 3 4, 4 వరకే ఉంటాయి. మొదటి 5 అంటే 0 1 2 3 4 డివైడెడ్ బై 5 సంఖ్యలు. 0 కూడా ఒక సంఖ్యే, ఆ విషయం గమనించండి. పూర్ణాంకాల్లో ఉండిద్ది, సహజ సంఖ్యలు అయితే ఉండదు. మొదటి 5 సహజ సంఖ్యలు అంటే 1 2 3 4 5. మొదటి 5 పూర్ణాంకాలు అంటే 0 1 2 3 4, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. 0 1 2 3 4 మాత్రమే.
రాసులు మొత్తం ఎంత వచ్చింది? 10. రాసుల సంఖ్య ఎంత వచ్చింది? 5. 10/5 చేస్తే ఎంత వచ్చింది? 5. అంటే మొదటి 5 పూర్ణాంకాల సగటు ఎంత? 2. ఆ విధంగా చేయాలి. తర్వాత చూడండి, ఒక క్రికెట్ ఆటగాడు 8 ఇన్నింగ్సుల్లో ఈ క్రింది పరుగులు చేశాడు. ఏం పరుగులు చేశాడు చూడు, 58, 76, 40, 35, 46, 45, 0, 100 అని చేశాడు. ఇక్కడ సగటు కనిపెట్టమంటున్నాడండి. సగటు అంటే ఏంటి? రాసుల మొత్తం బై రాసుల సంఖ్య, అంటే పరిశీలన మొత్తం బై పరిశీలన సంఖ్య అనేది ఒకటి. మొత్తం యాడ్ చేస్తే 400 బై 8, 400 బై 8 చేస్తే 50 అనేది మనకు కావాల్సిన ఆన్సర్. ఆ విధంగా చేయాలి. తర్వాత చూడండి, కింది పట్టిక ప్రతి క్రీడాకారుడు 4 ఆటలలో సాధించిన పాయింట్లను చూపుతుంది. ఓకే, ఏ మొదటి ఆటకి 14, రెండో ఆట 16, మూడో ఆట 10, నాలుగో ఆట 10. అట్లాగా మిగతా వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఇచ్చారు. ఇప్పుడు ఈ క్రింది ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి, ఇద్దాం. చూడండి ఒకసారి, ఏ ప్రతి ఆటలో సాధించిన సరాసరి పాయింట్లు. సరాసరి అంటే రాసుల మొత్తం బై రాసుల సంఖ్య చేయాలి. రాసుల మొత్తం అంటే ఏంటనుకుంటాం, ఇదిగో ఇది మొత్తం 14 + 6 16 + 10 + 10 డివైడెడ్ బై ఎన్ని ఆటలు? 4 ఆటలు. రాసుల మొత్తం బై రాసుల సంఖ్య చేస్తే 50/4 వచ్చింది. అప్పుడు ఎంత వచ్చింది? 12.5 అనేది వచ్చింది. ఏ యొక్క సరాసరి 12.5. ఇప్పుడు బి కూడా అంతే, బి మొత్తం 4 ఆటలు ఆడినాడు. మీరు సగటుని ఎలా కనుక్కుంటారు? రాసులు మొత్తం బై రాసుల సంఖ్య. రాసులు ఏంటి అంటే 0 8 6 4 ఆ బాక్స్లో ఉన్నాయి. 0 8 6 4, రాసులు మొత్తం 18, రాసుల సంఖ్య 4. ఆన్సర్ చేస్తే 4.5 అనేది సగటుగా వచ్చింది. తర్వాత అత్యుత్తమ ప్రదర్శన చేసిన వారు. ఇప్పుడు నాకు ఏ తెలుసు, బి తెలుసు, సిని కూడా తెలుసుకుంటే సగటు కనుగొడితే సి కూడా తెలిసిద్ది. అప్పుడు మొత్తం మీద అత్యుత్తమ ప్రదర్శన చేసిన వాళ్ళు ఎవరో తెలిసిద్ది. సి కూడా సగటు కనిపెట్టాను, సికి సగటు కనిపెడితే 10.67 వచ్చింది. కాబట్టి 12.5 ఎక్కువ, 4.5 ఎక్కువ, 10.67 ఎక్కువ. అత్యుత్తమ ప్రదర్శన చేసింది ఏ 12.5తో. ఓకేనా. నెక్స్ట్ చూడండి, ఆరో ప్రశ్న. విద్యార్థుల బృందం సైన్స్ పరీక్షలో సాధించిన మార్కులు 100కి 85, 76, 90, 85, 39, 48, 46, 95, 81, 75 ఎలా ఇస్తే విద్యార్థులు పొందిన అత్యధిక మరియు అత్యల్ప మార్కులు అన్నాడు. ఇక్కడ అత్యధిక మార్కులు ఎవరో, ఇదిగో ఈ 95 అనేవాడు అత్యధిక మార్కులు. అత్యల్ప మార్కులు ఈ డేటాలో అత్యల్ప మార్కులు ఎవరికి? 39 మార్కులు. వ్యాప్తి చేయమన్నారు. వ్యాప్తి అంటే ఏంటి? గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. గరిష్ట విలువ 95, కనిష్ట విలువ 39. ఆన్సర్ ఎంత వచ్చిందండి? 56 అనేది వచ్చింది. నెక్స్ట్ చూడు, బృందం పొందిన సగటు మార్కులు కనుగొనండి. సగటు మార్కులు, సగటు అంటే ఏంటి? రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. అన్ని ఇచ్చిన డేటా మొత్తాన్ని యాడ్ చేసేయాలి. ఎంతమంది అంటే 10 మంది. 720/10 చేసాడు, 72. 720 ఎందుకు వచ్చిందంటే అన్ని కూడితే 720 వచ్చింది. ఓకేనా? ఆ విధంగా చేయాలి. నెక్స్ట్ చూడండి, పాఠశాలలో వరుసగా 6 సంవత్సరాలలో నమోదు ఈ విధంగా ఉంది. 6 సంవత్సరాల్లో వరుసగా. ఓకే, 1555, 1670, 1550, 2820. ఈ కాలానికి పాఠశాల యొక్క సగటు విద్యార్థులు నమోదు కనిపెట్టాలి. సగటు అంటే రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. 15. ఓకే, ఇక్కడ నుంచి రాసుల మొత్తం బై రాసుల సంఖ్య చేయాలి. రాసుల మొత్తం చేస్తే 12,348. రాసుల సంఖ్య అంటే 6 సంవత్సరాల్లో, 6 సంవత్సరాల్లో క్లియర్గా ఇచ్చాడు కదా. 12,348 డివైడెడ్ బై 6 is equal to 2058. అయిపోయిందా? అలా చేయాలి. మనం ఇప్పుడు కూడతా కూర్చుంటాం అనుకో, నేను ఇప్పుడు కూడుతున్నాను అనుకో, నీకు టైం వేస్ట్ అయిపోద్ది. సో నీకు ప్రాసెస్ ఏంటో చెప్తున్నా, చక్కగా జాగ్రత్తగా ఈజీగా చేసేసుకోవచ్చు. అంటే అవసరం ఉన్న వాటికి నేనే చక్కగా చెప్తాను. ఇవి అంతగా అవసరం అంటే ఏంటి, నేను చేస్తేనే నీకు అవుద్ది అనుకున్నాను లెక్క, ప్రతి లెక్క నేను చేసే చూపిస్తాను. నెక్స్ట్ చూడండి, ఒక నిర్దిష్ట వారంలో 7 రోజుల్లో ఒక నగరంలో వర్షపాతం క్రింది విధంగా నమోదు చేయబడింది. ఇదిగో ఇక్కడ 0.0, 12.2, 2.1 ఇట్లా అన్నీ ఇచ్చాడండి. వ్యాప్తి కనుక్కోండి. వ్యాప్తి అంటే గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. ఇదే అన్నిట్లో గరిష్టం 20.5, అన్నిట్లో కనిష్టం 0.0. 20.5లో 0.000 తీస్తే 20.5. Very good. వారంలో సగటు వర్షపాతం కనుక్కోండి. సగటు అంటే ఏంటి? రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. ఇక ఇంకా ఇక్కడ ఉన్నాయి చూసారు అన్నీ, అట్లన్నింటినీ కూడేయాలి, ఇట్లన్నింటినీ కూడాలి. ఎన్ని ఇచ్చాడు మళ్ళీ ఎన్ని రోజులు? వారానికి 7 రోజులు ఉంటాయి. సో కూడి బై 7 చేస్తే ఆన్సర్ వస్తుంది 41.3 అండి. కూడితే ఆన్సర్ చేస్తే 5.9 సగటు అంటే. నెక్స్ట్, ఎన్ని రోజులలో సగటు వర్షపాతం కంటే తక్కువ వర్షపాతం నమోదైంది? అంటే 5.9 కంటే ఎన్ని రోజుల్లో ఇక్కడ తక్కువ నమోదైంది లెక్క పెట్టుకోవాలి. ఇక్కడ 5.9 తక్కువే, ఇక్కడ తక్కువే, ఇక్కడ తక్కువే, ఇక్కడ కూడా తక్కువే, 5.5 ఇది ఇక్కడ కూడా తక్కువే. అంటే 1 2 3 4 5, మొత్తం మీద 5 ప్లేసులలో, మొత్తం మీద 5 ప్లేసుల్లో తక్కువగా నమోదైంది. ఓకేనా. నెక్స్ట్ చూడండి 9వ ప్రశ్న. 10 మంది బాలికలు ఎత్తులను సెంటీమీటర్లో కొలిచారు. ఫలితాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. ఇదిగో ఇవన్నీ డేటా అండి. ఈ డేటాను ఉపయోగించి అత్యంత ఎత్తైన అమ్మాయి ఎత్తు, నీకు అక్కడ కనపడే వాళ్ళలో అత్యంత ఎత్తు ఎవరు? 151 కనపడుతుంది. అంతైనా ఇంకెవరైనా కనపడుతున్నారు? 151 సెంటీమీటర్లు. అతి తక్కువ ఎత్తు ఉన్న అమ్మాయి ఎవరు? చూడు, అతి తక్కువ ఎవరు కనపడుతున్నారు? 128 సెంటీమీటర్లు. దాని పక్కన ఉంది చూడు, 128 సెంటీమీటర్లు అనేది కనపడుతుంది. కాబట్టి అదే ఆన్సర్ అవుతుంది. తర్వాత దత్తాంశం యొక్క వ్యాప్తి, గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ, వీళ్ళిద్దరిని మైనస్ చేయాలి. మైనస్ చేస్తే వచ్చిన ఆన్సర్ ఎంత? 23. ఆన్సర్ ఎంత? 23. నెక్స్ట్ చూడండి, ఎంతమంది అమ్మాయిల సగటు ఎత్తు కంటే ఎక్కువ ఎత్తు కలిగి ఉన్నారు? 23 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు, సారీ, సగటు ఎత్తు ముందంటే మనం సగటు ఎత్తు కలిగి కనిపెట్టేసేయాలండి. 141.4 అనేది సగటు ఎత్తు. సగటు ఎత్తు కంటే ఎంతమంది ఉన్నారంటే 5 మంది ఎక్స్ట్రా ఉన్నారు. అంటే లెక్క పెట్టుకోవడమే. 141.4 కంటే ఇక్కడ ఎవరెవరు ఎక్కువ ఉన్నారు? ఇదిగో 150 అనేవాడు, తర్వాత 151 అనేవాడు, 146, 149, 143, వీళ్ళు మాత్రమే. 141 అనేది 141.4 కంటే చిన్నది కాబట్టి దాన్ని నేను లెక్క పెట్టట్లే. అది లెక్క పెట్టకుండా ఎంతమంది ఉన్నారు అక్కడికి? 5 ఉన్నారు. ఓకేనా. తర్వాత చూడు 3.2 అభ్యాసం. 15 మంది విద్యార్థులు గణిత పరీక్షలో వచ్చిన మార్కులు క్రింది విధంగా ఉన్నాయి. ఇక్కడ చాలా మార్కులు ఉన్నాయండి, ఇంకో చూడండి.
బాహుళకం, మధ్యగతం, సరాసరి. ఇప్పుడు మనం సగటు కనిపెట్టాం. మరి బాహుళకం అంటే ఏంటంటే మోస్ట్ ఫ్రీక్వెంట్లీ అవుట్కమ్, ఎక్కువ సార్లు, ఎక్కువ ఇచ్చిన డేటాలో ఎక్కువ సార్లు వచ్చిందే బాహుళకం. సింపుల్గా ఇప్పుడు డేటా ఇచ్చాడు, ఈ డేటాలో బాహుళకం ఎంత అంటే 20. ఇదిగో ఎందుకు 20 అనుకుంటున్నావు? ఎక్కువ సార్లు 20 వచ్చింది కాబట్టి 1, 2, తర్వాత ఇక్కడ 3, ఇక్కడ 4, మొత్తం మీద 20 అనేది 4 సార్లు వచ్చింది. అన్నిటికంటే ఎక్కువ సార్లు వచ్చింది, అన్నిటికంటే ఎక్కువ సార్లు వచ్చిందే బాహుళకం. అర్థమవుతుందా? ఇక్కడ వేరే నెంబర్లు కూడా వచ్చి ఉండొచ్చు కొన్నిసార్లు. ఇక్కడ మనకి కనిపించడానికి మిగతా నెంబర్లన్నీ మ్యాక్సిమం ఒకసారి ఇచ్చారండి. ఏదైనా నెంబర్ ఇదిగో 24, 12 మ్యాక్సిమం అన్నీ మిగతా అన్నీ ఒకసారి ఇచ్చారు. కానీ 20ని మాత్రం ఒక 5 సార్లు ఇచ్చారు. ఒక్కొక్కసారి బాహుళకాలు 2 బాహుళకాలు కూడా రావచ్చు. 2 బాహుళకాలు వస్తే ద్విబాహుళకం అని, 3 బాహుళకాలు వస్తే త్రిబాహుళకాలని అంటారు. అర్థమైందా? Bimodal data, trimodal data ఇంగ్లీష్లో అంటారండి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మధ్యగతం. మధ్యగతం అంటే ఏంటంటే ఆరోహణ క్రమం కానీ, అంటే ఆరోహణ క్రమం అంటే ఏంటి? స్మాల్ టు బిగ్. అవరోహణ క్రమంగా ఏదైనా రాయండి, చిన్న నుంచి పెద్ద కానీ పెద్ద నుంచి చిన్నగా కానీ రాసినప్పుడు కరెక్ట్గా మధ్యలో ఉండేదే మధ్యగతం. ఇప్పుడు చూడండి, మొత్తం ఎన్ని ఇచ్చారు? ఒక్క నిమిషం. ఇచ్చిన డేటాని ఆరోహణ క్రమంలో రాస్తున్నానండి. ఇదిగో 5, 9, 10, 12, 15, 16, 19 అన్నీ రాస్తున్నాడు. 20, 20, 20, 20, 23, 24, ఇది 25, 25, 25 కూడా 2 సార్లు వచ్చినాయి. ఓకే, 3, 3, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, మొత్తం 15 ఉన్నాయండి. 15లో ఇటు సగం అటు సగం చేద్దాం. 3, 4, 5, 6, 7, ఇటు 7, ఇటు కూడా 7 చేసాం అనుకో, 4, 3, 7, 7 చేసాం అనుకో, కరెక్ట్గా మధ్యలో ఉన్నది ఏంటి? ఈ 20 అనేది మధ్యలో ఉంది, అవునా? 20 అనేది ఆ 20 అయితే 20, 15 అయితే 15, 13 అయితే 13, సమానంగా అటు ఇటు తీసేస్తే కరెక్ట్గా మధ్యలో ఉన్న విలువే. అప్పుడు నీకు డౌట్ రావాలి, సార్ మధ్యలో రెండు విలువలు వస్తే, రెండు విలువలు వస్తే ఏం చేయొద్దు, ఆ రెండింటిని కూడి బై 2 చేయండి. అర్థమైందండి? సమానం ఇటు ఒక 5 ఇటు ఒక 5 పోంగా మధ్యలో రెండు ఉన్నాయి అనుకో, కూడి బై 2 చేస్తే అదే మనకి మధ్యగతం అనేది వస్తుంది. పాయింట్ అర్థమైందా? రైట్. 11 మంది ఆటగాళ్ళు చేసిన పరుగులు ఉన్నాయండి, వాటిలో సగటు కనిపెట్టాలంట. డేటా ఇచ్చారు, డేటా ఇస్తే సగటు కనిపెట్టాలంటే ఏం చేయాలి? రాసులు మొత్తం బై రాసుల సంఖ్య చేయాలి. రాసులు మొత్తం చేస్తే 429 వచ్చింది, బై 11 చేస్తే 39 వచ్చింది. సగటు అంటే 39. ఇదే దానికి ఇప్పుడు మధ్యగతం చేయమన్నాడు. మధ్యగతం చేయమంటే ఇక్కడ ఆరోహణ క్రమంలో రాశాడంటే స్మాల్ టు బిగ్ రాశాడు. రాస్తే 1 2 3 4, 1 2 3 4, ఇంకా ఉన్నాయి, ఇంకోటి ఎక్స్ట్రా, ఇంకోటి ఎక్స్ట్రా, 5 5 తీసేస్తే మధ్యలో 15 అనేది ఉంది. సో మధ్యస్థ పరిశీలన 15 కాబట్టి మధ్యగతం ఎంత? 15. బాహుళకం అంటే ఏంటి? ఎక్కువ సార్లు వచ్చింది. ఇక్కడ ఎక్కువ సార్లు ఏది కనపడుతుందండి? ఇక్కడ 15 అనేది కనపడుతుంది. మీరు ఇది పొరపాటు పడకండి, ఎల్లప్పుడూ మధ్యగతం బాహుళకం సమానంగా ఉంటాయి అంటే ఉండవు. కుదిరితే ఉంటాయి, కుదరకపోతే ఉండవు. అది లెక్కను బట్టి మారిపోతాయి. అర్థమైందా? ఎల్లప్పుడూ బాహుళకం మధ్యగతం సమానమైన అనుకుంటారు, రెండు లెక్కల్లో ఒకటే ఆన్సర్ వచ్చేపటికి. అలా ఉండవండి, వేరు వేరుగానే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ప్రశ్న చూడండి.
ఇది మీరు చూడండి, దత్తాంశం యొక్క బాహుళకం మరియు మధ్యగతాన్ని కనుగొనండి. చాలా ఈజీగా ఇచ్చేసాడు. మధ్యగతం చేయాలంటే ఆరోహణ క్రమంలో కానీ అవరోహణ క్రమంలో కానీ రాయాలి. సో ఆరోహణ క్రమంలో రాశాడు. కరెక్ట్గా మధ్యలో ఇక్కడ ఏ నెంబర్ ఉందంట, 40 అనే నెంబర్ ఉంది. ఇటు ఎన్ని నెంబర్లు తీస్తాడు, ఇది ఇటు కూడా అటు అన్ని నెంబర్లు తీస్తాడు. మధ్యలో 40 ఉంది. రెండు వస్తే ఏం చేయమని చెప్పాను, ఒకవేళ ఎప్పుడన్నా రెండు వచ్చినాయి అనుకో, ఆ రెండింటిని కూడి బయటకు చేయాలి. ఓకే, ఇక్కడ వరుస క్రమంలో తరచూ వచ్చే పరిశీలన ఇక్కడ చూడండి, 38 2 సార్లు వచ్చింది, 2 అంటే 3 సార్లు వచ్చింది, 38 3 సార్లు వచ్చింది. అలాగే 43 కూడా 3 సార్లు వచ్చింది. ఇందాకే చెప్పాను ఒకటి కంటే ఎక్కువ బాహుళకాలు కూడా ఉండొచ్చు. సో 38 43 అనేవి బాహుళకాలు, 38 43 అనేవి బాహుళకాలు. ఓకేనా. నెక్స్ట్ చూడండి, రెండు బాహుళకాలు ఉన్నాయి, 38 మరియు 43. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, దత్తాంశం యొక్క బాహుళకము మరియు మధ్యగతాన్ని కనుగొనండి. మధ్యగతం అంటే ఏంటి, ఆరోహణ క్రమంలో రాసి మధ్యలో ఏది ఉంటే అదే, 14 అనేది వచ్చిందంట. బాహుళకం అంటే ఏంటి, ఎక్కువ సార్లు ఏది వస్తే అదే, 14 అనేది ఇక్కడ 3 సార్లు వచ్చింది కనపడుతుంది. సో ఆన్సర్ 14. ఇక్కడ చూడండి కొన్ని ఉన్నాయి డేటా రాసుకుందాం. బాహుళకము ఎల్లప్పుడూ దత్తాంశంలోని సంఖ్యలలో ఒకటి. ఎస్, బాహుళకం అనేది ఇచ్చిన సంఖ్యలో ఒకటి, ఒక సంఖ్య అవ్వచ్చు. సగటు అనేది దత్తాంశంలోని సంఖ్యల్లో ఒకటి. సగటు ఎల్లప్పుడూ ఇచ్చిన సంఖ్యలో ఒక సంఖ్య అవ్వదు. బాహుళకం అంటే ఖచ్చితంగా ఎక్కువసార్లు ఏదొస్తే అదే రాసుకుంటాం కాబట్టి సరిపోతుంది. సగటు అనేది ఇచ్చిన డేటా. ఇప్పుడు సపోజు ఇక్కడ 1 2 3 అని ఇచ్చారు, వీటి యొక్క సగటు ఎంత కట్టమంటే రాసులు మొత్తం బై రాసు సంఖ్య, అంటే ఇటు మూడింటిని కూడి బై 3 వేయాలి. 1కి 2 కలిపితే 3, 3కి 3 కలిపితే 6, 6 బై ఇంకా వేద్దాం 4 కూడా వేద్దాం. ఓకే, అంటే తీసుకున్న డేటా పూర్తి తీసుకుంటే ఇంక మనకి ఇంకా బెటర్. ఓకే, 1 2 3 4 తీసుకున్నామండి. డేటా 6 4 10 వచ్చిందండి. రాసుల మొత్తం 10 బై రాసుల సంఖ్య 4. 4 అనేది 10లో 2 4 8.5, 2.5 2 పాయింట్ అనేది ఇక్కడ ఉందా? ఇచ్చిన సంఖ్యలో 2.5 అనేది ఉందా? అంటే ఎల్లప్పుడూ అన్నాడు, కొన్నిసార్లు రావచ్చు కొన్నిసార్లు రాకపోవచ్చు. ఇందాక 3 వచ్చిందనుకో ఉంది, కానీ 4 వచ్చిందనుకో ఉందా? లేదు. మధ్యగతం ఎల్లప్పుడూ దత్తాంశంలోని సంఖ్యలలో ఒకటి. మధ్యగతం అనేది ఎల్లప్పుడూ దత్తాంశంలోని సంఖ్యల్లో ఒకటి అన్నాడు. యాక్చువల్గా ఇది కూడా ఎల్లప్పుడూ అంటే కష్టమైద్ది, ఎందుకంటే చెప్తా చూడండి. ఇప్పుడు 1 2 3 4 ఇలా అన్నాడు అనుకో, ఇందులో మధ్యగతం ఏదన్నాడు అనుకో, 1 2 3 4 మధ్యగతం అంటే ఇటు ఒక నెంబరు ఇటు ఒక నెంబర్ తీసేస్తే మధ్యలో 2 నెంబర్లు ఉన్నాయి. ఇప్పుడు 3 + 2 డివైడెడ్ బై 2 చేయాలి. 3కి 2 కలిపితే 5/2. ఇక్కడ ఎంత వచ్చిందన్న ఆన్సర్ 2.5 వచ్చింది. ఎంత వచ్చింది? 2.5 వచ్చింది. మధ్యగతం ఎల్లప్పుడూ అంటే కష్టం. ఇది కూడా అసత్యమేనండి, సత్యం కాదు. మధ్యగతం ఎల్లప్పుడూ దత్తాంశంలోని సంఖ్యలో ఒకటి అంటే అది సత్యం కాదు, అసత్యం. ఓకేనా? నెక్స్ట్ చూడండి, 6 4 3 8 9 12 13 9 దత్తాంశం యొక్క సగటు ఎంత అన్నాడు. సగటు 9 అన్నాడు. సగటు అంటే రాసుల మొత్తం బై రాసుల సంఖ్య చెయ్యాలి. ఆన్సర్ 9 వస్తే పెట్టాలి, 9 రాలేదని అసత్యం పెట్టారు. ఓకేనా? నెక్స్ట్ తర్వాత ప్రశ్నలు చూడండి. క్రింది ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి కమ్మీ రేఖా చిత్రాన్ని ఉపయోగించండి. ఇక్కడ dogs, cars, rabbits, hermits and others అనేసి కొన్ని ఇచ్చారండి. Pet owned by students of class 7, 7వ తరగతి వాళ్ళు, వీళ్ళ స్టూడెంట్స్ ఉన్నాయి. డాగ్స్ ఎంతమందికి ఉన్నాయి? ఎంతమందికి ఉన్నాయి అంటే 8 మందికి ఉన్నాయి. క్యాట్స్ ఇదిగో 10 వరకు ఉంది కాబట్టి 10 ఉన్నాయి. ర్యాబిట్స్ ఇద్దరికి ఉన్నాయి. అలాగే హార్మెట్స్ 4 తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి 5 ఉన్నాయి. అదర్స్ 3 ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడు అత్యంత ప్రజాదరణ పెంపుడు ఎక్కువ ఎవరు ఉంటే వాళ్ళే. ఎవరు? పిల్లి. అత్యంత ప్రజాదరణ ఎవరికి ఉంది? పిల్లికి ఉంది. నెక్స్ట్ ఈ బొమ్మ చూసి మనం పెట్టుకోవాలి అంతే. ఎంతమంది విద్యార్థులు కుక్కను పెంపుడు జంతువుగా కలిగి ఉన్నారు? కుక్కను పెంపుడు జంతువుగా ఎంతమంది అంటే 8 మంది. తర్వాత వరుసగా 5 సంవత్సరాల్లో పుస్తక దుకాణం ద్వారా విక్రయించబడిన పుస్తకాల సంఖ్యను చూపే కమ్మీ రేఖాచిత్రము ఇక్కడ ఉందండి. వీటిలో గురించి జాగ్రత్తగా మనం ఆన్సర్ చేద్దాం. ఓకే, 1989, 1990, 92 సంవత్సరాల్లో సుమారు ఎన్ని పుస్తకాలు అమ్ముడాయి? 99లో అండి, సారీ 89లో 200, 89లో 200, తర్వాత 1990లో 500. అంటే ఇక్కడ కొంచెం అటు ఇటుగా ఉన్నాయండి, కొంచెం ఎగ్జాక్ట్గా ఇవ్వలేదంట. ఇక్కడ చూడండి, 1989లో 175, 1990లో 475, 1992లో 225. అంటే మనకి కరెక్ట్గా అక్కడ డయాగ్రామ్ ఇంకొంచెం మెరుగ్గా ఇస్తే మనకు బాగా అర్థమయ్యేది. చూడడానికి 500 లాగా అలా ఉన్నాయి కానీ కొంచెం తక్కువగా ఎక్కువగా అట్లా ఉన్నాయి అనమాట. 1992లో 225. వీటినన్నింటినీ ఎన్ని అమ్ముడయ్యాయి అని మాత్రం అడిగాడు. ఎన్ని అమ్ముడయ్యాయి? 175, 475, 225. ఏ సంవత్సరంలో దాదాపు 475 పుస్తకాలు, దాదాపు 475, దాదాపు 225 పుస్తకాలు ఎప్పుడు అమ్ముడాయి? దాదాపు అన్నారు, చూసి చెప్పేయచ్చు. 475 అంటే ఇదిగో ఇక్కడ 1990లో, 225 పుస్తకాలు అంటే దాదాపు అంటే ఇక్కడ. ఓకేనా? ఆ రెండింటిని గుర్తుపెట్టు. ఏ సంవత్సరాలు 250 కంటే తక్కువ పుస్తకాలు అమ్ముడాయి? 250 కంటే తక్కువ అండి. 250 కంటే తక్కువ అంటే 1989, 1992, 2 సంవత్సరాల్లోనే. ఓకేనా? నెక్స్ట్, నెక్స్ట్, 1989లో విక్రయించబడిన పుస్తకాల సంఖ్యను మీరు ఎలా అంచనా వేస్తారో వివరించగలరా? ఎలా అంచనా వేస్తాం? 1989లో పుస్తకాల సంఖ్య ఇక్కడ 100 అయితే ఇక్కడ ఉంటుంది, దీని సమానంగా ఉంటుంది. 100 అయితే ఇదిగో ఈ గీత సమానంగా ఉంటుంది. ఇప్పుడు 200 అనుకో, 200 అనుకో, ఈ గీత సమానంగా ఉంటుంది. అది కొంచెం అటు ఇటుగా కాకుండా కొంచెం తగ్గింది కాబట్టి 175 అని మనమే అంచనా వేయాలి. అర్థమైందా? అందుకనే ఇంకా బొమ్మను ఇంకా కొంచెం మంచిగా ఇచ్చినట్టయితే ఇంకా బాగా పెట్టేవాళ్ళం అన్నాను. 6 వేరు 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 తరగతుల్లోని పిల్లల సంఖ్య క్రింద ఇవ్వబడింది. దత్తాంశంను కమ్మీ రేఖా చిత్రంలో సూచించండి. ఓకే, 6 అంట. 5వ తరగతిలో 135, 6వ తరగతిలో 120, 7వ తరగతిలో చక్కగా డేటా ఇచ్చేసాడండి మొత్తం. ఇచ్చేసిన తర్వాత మీరు స్కేల్ని ఎలా ఎంచుకుంటారు? ఎలా ఎంచుకుంటారంటే ఇదిగో ఇక్కడ చూడండి, అత్యధిక విలువ 135 కాబట్టి 145 వంటి 135 కంటే ఎక్కువ విలువలతో స్కేల్ను గుర్తించండి. 10 పెంపు అక్షరాలతో సమాన విభజనను ఉపయోగించండి. 10 పిల్లలకు 1 యూనిట్ అంటే ఏమీ లేదు. ఈజీగా ఉండాలి అంటే వాడు ఏం చేస్తున్నాడు, స్కేల్ని ఒక 10 యూనిట్లు తీసుకుంటే మ్యాక్సిమం 135 కదా, 130 అంటే 140 వరకు గీస్తే చాలు. సో 10, 20, 30 అనుకుంటే స్కేల్ని 10 తీసుకుంటాను అని చెప్తున్నాం. ఏ తరగతిలో గరిష్ట సంఖ్యలో పిల్లలు ఉన్నారు? ఎక్కువ బార్ ఎక్కడ ఉంది? 5వ తరగతిలో ఎక్కువ బార్ ఉంది, సో అక్కడే ఎక్కువ మంది ఉన్నారు. 6వ తరగతిలో విద్యార్థులకు 8వ తరగతి విద్యార్థులకు నిష్పత్తి కనిపెట్టండి. నిష్పత్తి అంటే ఎంతమంది ఉన్నారంట? 6వ తరగతిలో 120, 8వ తరగతిలో 100 ఉన్నారు. 120:100 చేస్తే ఆన్సర్ ఎంత వచ్చింది? 6:5 అనేది వచ్చింది. ఓకేనా? నాలుగో ప్రశ్న చూడండి, ఇంకా ఆఖరి ప్రశ్న. మొదటి టర్మ్ మరియు ఆఖరి ప్రశ్న కాదులేండి, ఇంకా ఉన్నాయి. మొదటి టర్మ్ మరియు రెండవ టర్ములలో ఒక విద్యార్థి యొక్క పనితీరు ఇవ్వబడింది. తగిన స్కేల్ని ఎంచుకొని రెండు వరుసల కమ్మీ చిత్రాన్ని గీయండి. రెండు వరుసల కమ్మీ చిత్రం అంటే డబుల్ బార్ గ్రాఫ్ అంటారు. ఎట్ ఏ టైంలో రెండు గీయాలి. ఇంగ్లీషు అనేది ఫస్ట్ టర్మ్లో, సెకండ్ టర్మ్లో, ఫస్ట్ టర్మ్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, సెకండ్ టర్మ్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, ఒకే చోట రెండు కలిపి గీయాలి. అర్థమైందా? ఇలాగా డ్రా చేశారు. ఆ డ్రా చేసిన వాటిని బట్టి ఇక్కడ ఏ క్వశ్చన్లు ఉన్నాయో చూద్దాం. ఏ సబ్జెక్ట్లో పిల్లవాడు తన పనితీరును బాగా మెరుగుపరుచుకున్నాడు? ఫస్ట్ టర్మ్ కంటే సెకండ్ టర్మ్లో బాగా మార్కులు వస్తాయి. ఇదిగో ఇంగ్లీష్లో మెరుగుపరుచుకున్నాడు, అలాగే గణితంలో మెరుగుపరుచుకున్నారు, అలాగే సైన్స్లో మెరుగుపరుచుకున్నారు, అలాగే సోషల్లో మెరుగుపరుచుకున్నాడు. అయితే అన్నిటికంటే బాగా ఎక్కువగా మెరుగుపరుచుకున్నది ఎక్కడ? 88 నుండి 95 మార్కులు, అంటే 6 మార్కులు ఎక్స్ట్రాగా గెయిన్ చేశారు. కాబట్టి ఎక్కడ బాగా చేశారంటే మ్యాథ్స్లో బాగా చేశారు. మన సబ్జెక్ట్గా అందుకే మనకే వేశారు. ఏ సబ్జెక్ట్లో మెరుగుదల తక్కువగా ఉంది? ఏ సబ్జెక్ట్లో తక్కువగా ఉందంటే సైన్స్ సబ్జెక్ట్లో మెరుగుదల అనేది బాగా తక్కువగా ఉందంట. అర్థమైందా? మెరుగుదల తగ్గుదల అని ఇప్పుడు నీకు సార్ అప్పుడు హిందీ పెడితే బాగుంటుంది కదా సార్ అంటే అలా కాదు, హిందీలో తగ్గుదల ఉంది కరెక్టే, మెరుగుదలలో తక్కువ ఎక్కడ ఉందంటే 81 నుంచి 85 జస్ట్ అలా అనుకుంటే ఇక్కడ 67 నుంచి 70 అండి. ఇంగ్లీష్లో ఇంకా తక్కువ ఉంది. ఓకేనా? ఓకే, ఇంగ్లీష్లో బాగా తగ్గుదల ఉన్నది, అంటే మెరుగుదల తక్కువగానే ఎక్కడ ఉందంటే ఇంగ్లీష్లో ఉంది. ఏ సబ్జెక్టులో అయినా పనితీరు తగ్గిందా? ఎస్, హిందీలో తగ్గింది. ఓకేనా? నెక్స్ట్, ఒక కాలనీలోని సర్వే నుండి సేకరించిన ఈ దత్తాంశం పరిగణించండి. ఇక్కడ సేకరించారండి, కాలనీలో ఒక యూనిట్ 100 అండి, 100 కాలనీ వాసులను చూపిస్తుంది. ఏ క్రీడ అత్యంత ప్రజాదరణ పొందింది? క్రికెట్ క్రీడ. చూడటం, పాల్గొనడం. చూడడాన్నేమో ఈ వైట్ బాక్స్తో చూపిస్తున్నాడు, పాల్గొనడం ఏమో బ్లాక్ బాక్స్. చూసేవాళ్ళు పాల్గొనే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ ఎక్కువగానే ఉన్నారు. ఓకే, క్రీడలను చూడడం లేదా పాల్గొనడంలో ఎక్కువ మంది దేన్ని ఎన్నుకున్నారు? క్రికెట్ని. క్రీడల్లో పాల్గొనడం కంటే క్రీడలను చూడడం ప్రాధాన్యతనిస్తుంది. అంటే ఎక్కువ మంది క్రీడను చూస్తున్నారా పాల్గొంటున్నారా అంటున్నాడు. ఎక్కువ మంది క్రీడను చూస్తున్నారు, చూసి వదిలేస్తున్నారు కానీ ఇంట్రెస్ట్ ఉంది కానీ పాల్గొనట్లేదు. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఈ అధ్యాయం ప్రారంభంలో ఇవ్వబడిన వివిధ నగరాల కనిష్ట గరిష్ట ఉష్ణోగ్రతలను దత్తాంశం 3.1 నుంచి తీసుకుంటే దత్తాంశాన్ని ఉపయోగించి రెండు వరుసల కమ్మీల రేఖాచిత్రాన్ని గీయండి. ఇదిగో ఇక్కడున్న డేటాకి ఫస్ట్లో ఇచ్చాడండి డేటా, దానికి డబల్ బార్ గ్రాఫ్ గీయండి అన్నాడు. ఇదిగో డబల్ బార్ గ్రాఫ్ గీస్తే ఎలా ఉంటుంది. అందులో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ఇచ్చిన తేదీలలో కనిష్ట మరియు గరిష్ట ఉష్ణోగ్రతల్లో అత్యధిక వ్యత్యాసం ఉన్న నగరం ఏది? అన్నీ మైనస్ చేయాలి ఉన్న రెండు డేటాల్లో నుంచి, అంటే 38కి ఇక్కడే చేయొచ్చు, 38 69 డేటాని మైనస్ చేసి అన్నీ చేయాలి. ఓకేనా? అప్పుడు అన్నీ చేస్తే ఎక్కడ ఉందని తెలిసింది? జమ్మూ కాశ్మీర్లో కనిష్ట మరియు గరిష్ట ఉష్ణోగ్రతలో అతిపెద్ద వ్యత్యాసాన్ని కలిగి ఉందని తెలిసింది. ఎంత ఉందో జమ్మూ కాశ్మీర్లో? అన్నిటికంటే 15 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంది. ఓకేనా? అత్యంత వేడిగా ఉండే నగరం ఏది మరియు అత్యంత శీతలంగా ఉండే నగరం ఏది? అత్యంత వేడిగా ఉండే నగరం అంటే ఇచ్చిన వాటిలో అత్యంత వేడిగా. ఇక్కడ చూడండి, అమృత్సర్లో గరిష్టంగా ఇక్కడ చూడండి 38 డిగ్రీలు, కనిష్టంగా 29 డిగ్రీలు. అత్యంత వేడిగా ఉండే నగరం జైపూరు, జమ్మూ 41 డిగ్రీలు సెంటీగ్రేడ్ అండి. అన్నిట్లోకి అత్యంతంగా 41 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్న వాటిలో. కాబట్టి మీరు అనుకుంటారు జమ్మూ కాశ్మీర్ అంటే మంచి ఉంటుంది, అవన్నీ మనకు అనవసరం. వాళ్ళు ఇచ్చిన డేటా ఏంటి, ఆ డేటాను ప్రకారం మనం ఆన్సర్స్ అనేవి పెట్టుకోవాలి. ఓకేనా? ఒక కనిష్ట మరియు గరిష్ట ఉష్ణోగ్రతల మధ్య అతి తక్కువ వ్యత్యాసం ఉన్న నగరం. అతి తక్కువ వ్యత్యాసం అంటే ఇది ఇక్కడ చూసుకోవడమే. ఇక్కడ 7 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంది, అదేంటి? బెంగళూరు. అలాగే ఇంకేంటి ఇక్కడ 5 డిగ్రీలు ఉంది ముంబై. ఓకేనా? గరిష్ట ఉష్ణోగ్రత మరియు కనిష్ట ఉష్ణోగ్రత కంటే తక్కువగా, ఓకే సారీ, గరిష్ట ఉష్ణోగ్రత కనిష్ట ఉష్ణోగ్రత కంటే తక్కువ అంటున్నాడంట. అలా ఉండేది ఏంటో చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, గరిష్ట ఉష్ణోగ్రత కనిష్ట ఉష్ణోగ్రత కంటే తక్కువ.
ఏ నగరంలో ఉందని చెప్తున్నాడు? ముంబైలో. చూడండి ఒకసారి, ముంబైలో అలా కూడా వ్యత్యాసం, అతి తక్కువ వ్యత్యాసం ఉన్నది ముంబైలో అంటుంటండి. ఎందుకంటే ఇక్కడ 5 డిగ్రీల సెంటీగ్రేడ్ మాత్రమే ఉంది. 32 డిగ్రీలు మైనస్ 27 డిగ్రీలు is equal to 5 డిగ్రీల సెంటీగ్రేడ్ మాత్రమే ఉన్నది. ఈ విధంగా మూడో చాప్టర్ అనేది మొత్తం దత్తాంశ నిర్వహణే ఈజీ అండి. సగటు, బాహుళకం, మధ్యగతం గురించి క్వశ్చన్లు ఇచ్చాడు. సగటు అంటే రాసుల మొత్తంపై రాసుల సంఖ్య, మధ్యగతం అంటే ఆరోహణ క్రమంగానే అవరోహణ క్రమంగా రాసినప్పుడు మధ్యలో ఉండే విలువ. అలా మధ్యలో రెండు విలువలు వస్తే ఆ రెండింటిని కూడి బై 2 చేయాలి. సగటు అలాగే మధ్యగతాలు ఎల్లప్పుడూ ఇచ్చిన సంఖ్యలోనే ఉంటాయా అంటే ఇచ్చిన సంఖ్యలోనే ఉంటాయా అంటే ఉండకపోవచ్చు, ఉండవు. కొన్నిసార్లు ఉంటాయి, కొన్నిసార్లు ఉండకపోవచ్చు. కానీ బాహుళకం అనేది మోస్ట్ ఫ్రీక్వెంట్ అవుట్కమ్. ఎక్కువసార్లు ఏదొస్తే అదే బాహుళకం అయింది. సో బాహుళకం అనేది ఇచ్చిన డేటాలోనే ఉండిద్ది. సో ఈ విధంగా ఆన్సర్లు పెట్టాలి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ తెలియజేయండి. Thank you.